హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. బయట ఎండలు బాగా మండిపోతున్నాయి కదా! ఈ ఎండలకి టమాటా చారు చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఈ టమాటా చారుని నా స్టైల్లో ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మా ఇంట్లో అయితే అందరూ బాగా తినేస్తారు ఇలా చేసినప్పుడు. దీనికోసం నేను బాగా పండిన టొమాటోస్ని తీసుకున్నాను. ఈ టొమాటోస్ని మీరు ఎందులో అయితే ఉడికించుకోవాలనుకుంటున్నారో అందులోనే ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. చూడండి, ఇలా అన్ని కట్ చేసుకొని ఇందులోనే మనం వెల్లుల్లిపాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకుందాము. ఎంత కారం అయితే సరిపోతుందని మీరు అనుకుంటున్నారో అంత కారాన్ని ఇందులో వేసుకోవాలి. అలాగే కాస్తంత జీలకర్ర, కాస్తంత ఆయిల్ కూడా వేసుకుందాము. సరిపడినంత వాటర్ కూడా వేసేసుకుందాము. ఇవన్నీ వేసుకొని స్టవ్ మీద ఈ టొమాటోస్ అనేవి మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. మనకైతే టొమాటోస్ బాగా ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయిన టొమాటోస్ని మనం పప్పు గుత్తితో కానీ గ్లాస్తో కానీ ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకుంటే టొమాటోస్ నుంచి rasam అనేది సపరేట్ అవుతుంది. ఆ సపరేట్ అయిన రసాన్ని మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఇలా వంచేసుకోండి. ఇలా అంతా తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఏదైతే టమాటోస్ గుజ్జు ఉందో అందులో మనం కాస్తంత వాటర్ వేసుకొని మరలా ఒకసారి ఇలా చేత్తో కలుపుకోవాలి. టమాటోస్ని బాగా పిసుకుతూ కలపాలి. అప్పుడే దాంట్లో rasam అంతా మనకి బయటికి వచ్చేస్తుంది. ఈ రసాన్ని మొత్తం మనం మళ్ళా పిండేసుకుందాము. ఈ విధంగా మనం టమాటోస్ నుంచి rasam అంతటిని వేరు చేసేయాలి. మీకు పల్చగా కావాలనుకుంటే ఇందులో ఇంకొంచెం వాటర్ వేసుకోండి. చిక్కగా కావాలనుకుంటే ఇలా ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం. దానికోసం మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో సరిపడినంత ఆయిల్ వేసి అందులోనే ఎండుమిర్చి వేయాలి. దాంతోపాటు జీలకర్ర కూడా వేయాలి. ఇందులోనే కాస్తంత కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెమ్మలు పొట్టుతో పాటే ఇలా దంచుకొని వేసుకోండి. కాస్తంత అల్లం వేసుకున్నారంటే ఈ tomato rasam అనేది ఇంకా బాగుంటుందండి టేస్ట్. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. మనం ఏదైతే తీసుకున్న tomato rasam ఉందో అది వేసేసుకోవాలి లాస్ట్లో. ఈ తాలింపు అనేది పట్టేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంత టేస్టీగా ఉండే tomato rasam రెడీ. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.